మీరు bubble gum girl, yeah bubble gum girl.
Bubble gum girl.
So అదే సినిమా వచ్చినప్పుడు ఆ సినిమాలు చూసి ఈ హీరోయిన్ బాగుంది, అట్లా బబుల్ గమ్ లాగా అతుక్కుపోతే అయిపోతుంది టాలీవుడ్ కానీ మా సినిమా వాళ్ళు మాట్లాడారు, film department.
Thanks అండి, thank you so much. నేను అతుకుపోవాలని అనుకుంటున్నా, ట్రై చేస్తున్నా, తొందరలో అతుకుపోతా, ట్రై చేస్తా.
<laughs> ఓకే, మంచిది, all the best. And how did you this get this opportunity?
Thank you so much. నేను కొంచెం లేట్గా వచ్చాను సీన్లోకి, కానీ ఆడిషన్ జరిగింది, అన్నీ చేసాము. And yeah, played this.
అంటే Already ఇక్కడ కూడా లేట్గా వచ్చారు మీరు. సో మీకు ఏమైనా ఇదేమన్నా హాబీయా, ఇదేమన్నా కొంచెం late comer?
No, no.
Just I'm no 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 నేను జస్ట్ జోక్ చేస్తున్నాను,
No.
Okay,
just kidding.
Good joke,
We are
Yeah,
good joke.
supporting.
<laughs>
<laughs>
timely bus. Yeah,
so ఇందులో um, నేను ఒక ఫారెన్సిక్ ఫారెన్సిక్ ఆఫీసర్గా ప్లే చేశానండి. And I'll be his love interest ఇందులో.
ఓకే.
Uh, నాకు ఇది ఏమనిపించిందంటే, నేను నా వయసు చిన్నదే అయినా ఇది కొంచెం చాలా మెచ్యూర్ అయిన రోల్.
Oh
సో నాకు అది నచ్చింది, because it's totally different from what I different did in Bubblegum. Bubble గమ్లో చాలా సిల్లీగా, చాలా twenty one twenty two years కదా, ఇందులో కొంచెం మెచ్యూర్డ్ రోల్ అనమాట. సో యా, I like.
అచ్చా. సో ఆ Character ఎలా వచ్చిందంటే మిమ్మల్ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
మా డైరెక్టర్ని అడగాలండి.
<laughs> అంటే ఏమైనా ఆడిషన్స్ జరిగి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారా, అదర్వైజ్ మిమ్మల్ని మీరే కావాలి ఇట్లా?
నాకు అవును, యా, ఆడిషన్స్ జరిగాయి, చేశాను. అండ్ లుక్ టెస్ట్ జరిగింది, అన్నీ చేశాను.
ఏం చెప్పారు డైరెక్టర్, ఏం చెప్పారు? I mean sir మీరు బబుల్గా ఏమైనా చూసారట్నా?
చూసారు, అన్నీ మొత్తం చెక్ చేశారైతే. ఎందుకు నచ్చిందో నచ్చింది. Confidence, I really I'm grateful that he trusted in me doing, నేను చేస్తే బాగుంటుంది అనుకున్నాడు కాబట్టి. So yeah,
so ఇప్పుడు మీరు డైరెక్టర్ గారితో అంత మరి ఇంటర్వ్యూకి ముందు ఫోన్ కాల్ మాట్లాడారు, ఎంతవరకు రివీల్ చేయమన్నారో సార్ చెప్పారు. సో మీరేమైనా చెప్తారా క్యారెక్టర్ గురించి, ఎంతవరకు రివీల్ చేస్తారు?
ఇంకా ఏదైనా మాట్లాడితే ఎక్కువ చెప్పేస్తానేమో అని భయం వేస్తుంది కాబట్టి నేను కూడా.
వా, ఇదే మాకు కావాలి, ఎక్కువ చెప్తే మాకు బాగుంటుంది.
And being a thriller, it's sometimes very difficult to reveal character or you know, uh, yeah, yeah, certain things because yeah, it's a thriller movie.
Yes sir, we can understand. Just I'm kidding, we can understand.
Yeah, yeah.
But as a, as an actor who has played a journalist, I understand. You just want a little more information, kada?
Wow,
Yes, I feel you.
<laughs>
I understand you, but I understand you, no, most.
Yeah,
super super company ఉంది అసలు మ్యామ్, మీరు సూపర్. అటు అండర్స్టాండ్ ఇటు అండర్స్టాండ్ అంటే
yeah.
Just a very understanding person only.
మీరు Super. Yeah, so సరే.